కావలి నియోజకవర్గం ముస్లిం సోదర సోదరీమణులకు, కావలి నియోజకవర్గం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హిందూ ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. ఇట్లు సాజిద్, జనసేన పార్టీ 8వ వార్డు ఇన్ఛార్జ్, షేక్ షమ్మి, జనసేన పార్టీ 22వ ward incharge. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రంజాన్ పర్వదినం సందర్భంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలిపట్నం రైల్వే రోడ్ జామియా మసీదు, వైకుంఠపురం మదీనా మసీదులో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ముస్లిం సోదర సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రేమ, కరుణ, ఐకమత్యం సందేశాలతో సేవా తత్పరత, ఆధ్యాత్మికత వెల్లివిరిసే ఈద్ ఉల్ ఫితర్ పర్వదినం సందర్భంగా అల్లా కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
నమాజ్ చేయాలని ఈ రోజున ఈ మసీద్కి రావడం జరిగింది. ఈ రంజాన్ మాసం మనందరి ఇళ్లలో ఆనందాన్ని, సుఖాన్ని అన్నిటినీ ఇవ్వాలని ఆ అల్లాని మనందరం కూడా ప్రార్థిస్తాం. అల్లా మీద విశ్వాసంతో అతీతమైన ఒక శక్తి మనల్ని నడిపిస్తుంది. ఎప్పుడు కూడా శక్తి అయినటువంటి అల్లాని మనం ఎప్పుడు కూడా ప్రేమించాలి, ఆదరించాలి. ఎప్పుడు అల్లా ఎడల విశ్వాసంగా ఉండాలి. ఎప్పుడైతే మనం అల్లా మీద విశ్వాసంగా ఉంటామో అల్లా ఎప్పుడు మన మీద ప్రేమానురాగాలు కురిపిస్తూనే ఉంటాడు. అటువంటి అల్లా ఎడల మన అందరం కూడా పవిత్రంగా త్రికరణ శుద్ధితో, పవిత్రమైన మనస్సుతో, 2 నిమిషాలైనా పవిత్రమైన హృదయంతో అన్నింటినీ బాధల్ని, ఇబ్బందుల్ని అన్నింటినీ మర్చిపోయి అల్లా ముందు మోకరిల్లి మనం చేసేటువంటి నమాజ్ వల్ల ఎప్పుడు కూడా మన ఇంట సిరులు కురవాలని, అష్ట ఐశ్వర్యాలతో, అష్ట ఆయురారోగ్యాలతో మన కుటుంబం, మన పిల్లలు అందరూ ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈద్ ముబారక్ తెలియజేస్తున్నా. Thank you very much. Thank you.
ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రంజాన్ మన ముస్లిం సోదరుల ప్రతి ఇంట ఆనందాన్ని, అష్ట ఐశ్వర్యాలను, ఆయురారోగ్యాలని ప్రసాదించాలని అల్లాని వేడుకుంటూ, పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో 29 రోజులుగా ఉపవాస దీక్షలు చేసి ఈరోజు ఉపవాస దీక్షను విరమించుకొని అల్లా ఎడల విశ్వాసంతో వాళ్ళు చేసేటువంటి నమాజ్కి నేను కూడా పాల్గొనాలని, వాళ్ళతో కలిసి నేను కూడా నమాజ్ చేయాలని, వాళ్ళ ఇంట పండుగ మా ఇంటి పండుగగా భావించి అందరూ కూడా సర్వమత సౌభ్రతత్వానికి, కావలి నియోజక అభివృద్ధికి అల్లా ఆశీస్సులతో ఉన్నటువంటి ముస్లిం సోదరులు అందరితో మమేకం అవ్వాలి, ముస్లిం సోదరులు అందరితో కలిసి నడవాలి, వాళ్ళ బాటలో మన అందరం కూడా పయనించాలి, వాళ్ళ పండుగని మన అందరం కూడా గౌరవించాలన్నటువంటి ఒక ధర్మానికి మనందరం కూడా పనిచేయాలని కావలి నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, కష్టాన్ని నమ్ముకున్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా నిరంతరం కష్టజీవులు. వాళ్ళు ఎప్పుడు విశ్వాసానికి ప్రతీకగా ఉంటారు, ఎప్పుడు కూడా నమ్మకానికి ప్రతీకగా ఉంటారు. నమ్మిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా పయనించేటువంటి ముస్లిం సోదరులన్నా, ముస్లిం మతమన్నా నాకు ఎనలేనటువంటి అభిమానం ఉంది. కాబట్టి వాళ్ళ ఇంటి పండగ నా ఇంటి పండగగా భావిస్తూనే ఎప్పుడు కూడా ముస్లిం సోదరులతో అండగా ఉంటూ వాళ్ళతో మమేకమవుతూ అన్ని విధాల వాళ్ళకి సహాయ సహకారాలు అందించే దాంట్లో నేను ఎప్పుడు తోడ్పాటుగా ఉంటానని కూడా ఈ సందర్భంగా వారికి కూడా హామీ ఇస్తూ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.
కావలి నియోజకవర్గం ముస్లిం సోదర సోదరీమణులకు కావలి నియోజకవర్గం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హిందూ ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. ఇట్లు సాజిద్, జనసేన పార్టీ 8వ ward incharge, Sheikh Shammi, Janasena party 22వ ward incharge.